Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలామంది కూడా మాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు, మాకు రాను రాను ఈ రతి పట్ల ఆసక్తి తగ్గిపోతుంది అని, ఇంట్రెస్ట్ కలగడం లేదు అని, చేద్దామన్నా కూడా చేయలేక ఇబ్బంది పడుతున్నామని, సరిగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నామని, ఇలా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నట్టు చాలా మంది కూడా మాకు చెప్తూ ఉన్నారు. అయితే మెయిన్గా ఇలాంటి సందర్భాల్లో బలహీనతలు అంటే నరాల బలహీనతలు లాంటి అధికంగా ఉండడం వల్ల ఈ హార్మోన్స్ డెవలప్ కాకపోవడం, ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, లేదంటే బయట ఉన్నటువంటి వర్క్ టెన్షన్లు, ఆలోచనలు, ఇలాంటి వాటి వల్ల కూడా కొంతమందికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. బయట ప్రెషర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అది మైండ్ మీద, మెంటల్ మీద ప్రెషర్ పడుతుంది. దీనివల్ల హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంటుంది. ఇలాంటి సందర్భాల్లో మీకు ఈ ఫీలింగ్స్ కానివ్వండి, దీన్ని చిన్న సమూహంగా చెప్పాలంటే నపుంసకత్వ లక్షణాలని కూడా చెప్పవచ్చు. ఇలాంటి లక్షణాల నుంచి కనుక మీరు బయటపడాలి అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే ఒక చిన్న చిట్కా మీకు మంచి ఇమ్యూనిటీని, బలాన్ని కూడా చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇది వీక్నెస్ వల్ల కలిగినటువంటి ప్రాబ్లమే తప్ప వేరే ఏమీ కాదు. ఈ వీక్నెస్ తగ్గించడానికి ఇప్పుడు నేను మీకు ఈ చిట్కా చెప్తున్నాను. దీనికి కావాల్సిందల్లా ఒక ఎగ్ తీసుకోండి. దాన్ని పగలగొట్టి అందులో ఉన్నటువంటి పచ్చ సొనాన్ని తీసేసి ఒక తెల్ల సొనాన్ని తీసుకోండి. ఒక ఎగ్ యొక్క తెల్ల సొన తీసుకోండి. దీనిలో అర చెంచాడు కురసాని వాము, అర చెంచాడు నువ్వుల పొడి. గుర్తుపెట్టుకోండి, కురసాని వాము అనేది మనకు వాము వేరు, కురసాని వాము వేరు, రెండు వేరు వేరు, గుర్తుపెట్టుకోండి. ఏది కూడా మళ్ళీ అది ఇదే అనుకో చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు, ఓకేనా? కరెక్ట్గా తెలిసిన వాళ్ళ దగ్గరనే తీసుకోండి. వాము వేరు, కురసాని వాము వేరు, ఓకే. అదేవిధంగా నువ్వుల పొడి, తెల్ల నువ్వులే మనం దూరగా వేయించి పొడి చేసుకొని ఈ సొనలో ఒక అర చెంచాడు ఈ కురసాని వాము, ఒక అర చెంచాడు ఈ నువ్వులు వేసుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున తీసుకోండి. మీకు కొంచెం తినాలి అనిపించకపోతే కనుక అందులో కొద్దిగా ఇలాచి పొడి కానీ, లేదంటే కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకోవచ్చు, లేదా తేనె కూడా కలుపుకోవచ్చు, ఓకే. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం పూట కనుక మీరు క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ నపుంసకత్వ లక్షణాలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోయి మంచి స్టామినాని, బలాన్ని, రోగనిరోధక శక్తిని పెంచడానికి, అదేవిధంగా హార్మోన్స్ కూడా డెవలప్ చేసి రతి పట్ల ఆసక్తిని, కోరికలను, వాంఛలు తీర్చుకునేటువంటి స్టామినాని ఇవ్వడానికి. ఎందుకంటే ఈ గుడ్డు యొక్క సొనలో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. అది శరీరం. అంతేకాకుండా మనకు టెస్టోస్టెరాన్ లెవెల్స్ కావాల్సినటువంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా అందులో అధికంగా ఉంటాయి, ప్రోటీన్స్ కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి శరీరానికి మంచి బలాన్ని చేకూరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల ప్రతిరోజు మీకు ఈ సమస్య నుంచి, ఈ నపుంసకత్వ లక్షణాల యొక్క సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. ఒకవేళ కనుక సమస్య తీవ్రంగా ఉంటే మీ తీవ్రతను బట్టి ఆ పేషెంట్ని పర్యవేక్షించి ఆ పేషెంట్ యొక్క లక్షణాలను తెలుసుకొని దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి చిన్న సమస్యను కొన్ని కొన్ని సందర్భాల్లో మనము చిట్కాల ద్వారా క్యూర్ చేసుకోవచ్చు. వాటి ద్వారా క్యూర్ అవ్వకపోతే కనుక నేరుగా ఆ సమస్యపై పనిచేసేటువంటి మెడిసిన్స్ వాడుకోవడం ద్వారా మీరు ఇలాంటి సమస్యలు చాలా త్వరగా బయటపడవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా మీరు కనుక వాట్సాప్లో మా వాట్సాప్ NAATU VYDHYAM గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, అదేవిధంగా మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.